మీడియా మిత్రులకు తెలియజేయనుది ఏమనగా, తేదీ 6/1/2024 సాయంత్రం 4:30 సమయంలో ఆర్మీ డెంటల్ కాలేజ్ వెనుక ఓపెన్ ఏరియా నందు ప్రభుత్వంచే నిషేధించబడిన పేకాట ఆడుతున్నారని నమ్మదగ్గ సమాచారం రాగా స్థలాన్ని రైడ్ చేయుటకు ఎస్ఐ తన సిబ్బందితో వెళ్లగా అక్కడ నలుగురు వ్యక్తులు పోలీసు వారిని చూసి పారిపోవుటకు ప్రయత్నించగా పోలీస్ సిబ్బంది సహాయంతో పట్టుకోవడం జరిగింది. అట్టి వ్యక్తుల యొక్క వివరాలు: మొదటి వ్యక్తి దున్నపోతుల శేఖర్, తండ్రి బాలరాజు, వయసు 23 సంవత్సరాలు, వృత్తి లేబర్, నివాసం రాజీవ్ గాంధీ నగర్, jawahar nagar. రెండో వ్యక్తి గట్టుల సాయి కుమార్, తండ్రి నరసింహ, వయసు 21 సంవత్సరాలు, నివాసం రాజీవ్ గాంధీ నగర్. మూడో వ్యక్తి ఎర్రపల్లి సాయి ప్రకాష్, తండ్రి లక్ష్మణ్, వయసు 23 సంవత్సరాలు, నివాసం గబ్బిలాలపేట. నాలుగో వ్యక్తి మల్లాపురం శ్రీను, తండ్రి వెంకటేశ్వర్లు, వయసు 24 సంవత్సరాలు, నివాసం సిపిఐ కాలనీ, బాలాజీనగర్. పైన తెలిపిన నలుగురు వ్యక్తులు డెంటల్ కాలేజ్ వెనుక ఓపెన్ ప్లేస్లో పేకాట ఆడుతుండగా పోలీసు వారు వచ్చి అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 7 సెట్ల పేక ముక్కలు మరియు 17,000 రూపాయలు సీజ్ చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మీడియా మిత్రులకు తెలియజేయనుది ఏమనగా, తేదీ 6/1/2024 సాయంత్రం 4:30 సమయంలో ఆర్మీ డెంటల్ కాలేజ్ వెనుక ఓపెన్ ఏరియా నందు ప్రభుత్వంచే నిషేధించబడిన పేకాట ఆడుతున్నారని నమ్మదగ్గ సమాచారం రాగా స్థలాన్ని రైడ్ చేయుటకు ఎస్ఐ తన సిబ్బందితో వెళ్లగా అక్కడ నలుగురు వ్యక్తులు పోలీసు వారిని చూసి పారిపోవుటకు ప్రయత్నించగా పోలీస్ సిబ్బంది సహాయంతో పట్టుకోవడం జరిగింది. అట్టి వ్యక్తుల యొక్క వివరాలు: మొదటి వ్యక్తి దున్నపోతుల శేఖర్, తండ్రి బాలరాజు, వయసు 23 సంవత్సరాలు, వృత్తి లేబర్, నివాసం రాజీవ్ గాంధీ నగర్, jawahar nagar. రెండో వ్యక్తి గట్టుల సాయి కుమార్, తండ్రి నరసింహ, వయసు 21 సంవత్సరాలు, నివాసం రాజీవ్ గాంధీ నగర్. మూడో వ్యక్తి ఎర్రపల్లి సాయి ప్రకాష్, తండ్రి లక్ష్మణ్, వయసు 23 సంవత్సరాలు, నివాసం గబ్బిలాలపేట. నాలుగో వ్యక్తి మల్లాపురం శ్రీను, తండ్రి వెంకటేశ్వర్లు, వయసు 24 సంవత్సరాలు, నివాసం సిపిఐ కాలనీ, బాలాజీనగర్. పైన తెలిపిన నలుగురు వ్యక్తులు డెంటల్ కాలేజ్ వెనుక ఓపెన్ ప్లేస్లో పేకాట ఆడుతుండగా పోలీసు వారు వచ్చి అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 7 సెట్ల పేక ముక్కలు మరియు 17,000 రూపాయలు సీజ్ చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.